ఇప్పుడు ఎవరు అల్లరి చేయకండి. మా శ్రీలక్ష్మి పద్యం చెప్పుద్ది. చెప్పే.
చిట్టి చిలకమ్మ.
చిట్టి చిలకమ్మ చెప్తావుగా.
చిట్టి చిలకమ్మ.
చెప్పే.
చిట్టి చిలకమ్మ.
అమ్మ
అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా? గుట్లో పెట్టావా? గుదకున్నా.
అమ్మ చప్పట్లు ఒకసారి కొండది. ఇగో ఇక్కడేమో బంగారు కొండ, అక్కడేమో నల్లమల కొండ కదా. అదో కొండ, ఇదో కొండ. నువ్వెవరు? బంగారు కొండ. ఏ కొండ?
బంగారు కొండ.
ఇదేమో అహోబిలం కొండ కదా.
స్వామి కదా.
కదా. నువ్వు చేసి దండం పెట్టావా? లోపల లోపల వెళ్తున్నావు ఇప్పుడు.
పోతున్నా స్వామి.
ఇంటికి లోపల ఎవరున్నారు?
స్వామి.
తెలుసా స్వామి? ఆ స్వామి పేరు చెప్పనా? నీకు తెలుసా స్వామి పేరు?
ఏం పేరు స్వామి పేరా?
తెలుసా? తెలుదా? నేను చెప్పనా? నరసింహ స్వామి. ఏం పేరు?
నరసింహ స్వామి.
కొట్టండి చప్పట్లో. అంత పెరపట్లో చెప్తే చప్పట్లు కొట్టుకున్నాను. మరి ఈ మాల ఎవరిచ్చారు? ఈ మాల ఆ?
స్వామి.
ఎక్కడ ఎవరు? ఏ స్వామి?
నువ్వే స్వామి.
ఏ స్వామి? నువ్వే స్వామి. బంగారు తల్లి, బంగారు తల్లి.
నువ్వే స్వామి.
మరి నువ్వు ఇందాక పాడావు కదా, అది పాడకూడదు. రైన్ రైన్ గోవే పాడకూడదు. వాన వాన రావాలా వద్దా మనకి? వాన రావాలి. వాన వస్తే నీళ్ళు వస్తాయా? నీళ్ళు వస్తే అన్నం వస్తుంది. అన్నం వస్తే మనం ఉంటాం. అందుకని మనం పాట పాడదాము. రైన్ రైన్ అది పాడకూడదు. మనం ఏం పాడాలి? వాన వాన వల్లప్ప,
వాన వాన అల్లప్ప,
వానలు కురియు వల్లప్ప.
వాన కింద.
అబ్బా కొట్టాను కొట్టాను చెప్పండి. ఇది ఇప్పుడు వానలు వస్తాయి. బంగారు తల్లి నా నువ్వు బంగారు తల్లి. మరి నీకు గిఫ్ట్ ఇచ్చేసాం కాబట్టి మరి తమ్ముడికి ఇవ్వాలి కదా మరి.
ఇవ్వాలి.
అది ఇద్దరు తమ్ముళ్ళ?
ఇద్దరులే.
ఇద్దరు తమ్ముళ్ళ ఇచ్చేద్దాం మరి. మరి ఎవరిచ్చారని చెప్తే పిన్ని అడిగితే ఏం చెప్తావు చిన్నమ్మకి?
స్వామి ఇచ్చింది.
స్వామి ఇచ్చారని చెప్తావు.
రెండు చేతులు పట్టు.
పోనీ పోనీ బంగారు తల్లమ్మ. మరి అందరం మంత్రం చెప్పేద్దాము. అందరం మంత్రం చెప్పేసి మళ్ళీ మేము వెళ్ళిపోతాము. చెప్పండి, అందరు చెప్పాలి. దండం పెట్టు. హరే కృష్ణ. చూడండి ఎంత బాగా చెప్తుందో, చూసి నేర్చుకోండి. పర్ఫెక్ట్ శ్రీలక్ష్మి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. హరే కృష్ణ. కృష్ణ కృష్ణ. హరే హరే. హరే రామ. హరే రామ. రామ రామ. హరే హరే.
ఎంత బాగా చెప్పింది చూడండి. స్పష్టంగా చెప్పలేదా? బంగారు తల్లి కదా. ఓ నసుగుతారు నసుగుతారని చక్కగా చెప్పాలి ఇలాగా. మళ్ళీ చెప్పండి, మీరెవరు చెప్పకండి, తను చెప్పుద్ది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. హరే కృష్ణ. కృష్ణ కృష్ణ. హరే హరే. హరే రామ. హరే రామ. రామ రామ. హరే హరే.
గోవిందా లక్ష్మీ నరసింహ గోవిందా గోవిందా గోవిందా.
గోవింద. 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 గోవింద.
మరి ఎలా గోవింద చెప్పాలి? బంగారు తల్లమ్మ, నువ్వు నేను గుండు, నువ్వు నేను ఫ్రెండు, నువ్వు చల్లగా ఉండు.
వెరీ గుడ్.
అమ్మ, హరే కృష్ణ.